ఇప్పుడే అందిన వార్త, విశాఖ స్థానిక సంస్థల విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మినహా ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం ఏదీ లేదు. రెండు నెలల కిందటే ఈ ప్రక్రియ అయితే మొత్తం ముగిసిందని చెప్తున్నారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు దాటింది. ఇక జూన్ పన్నెండవ తేదీన చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. ఆయనతో పాటు మొత్తం కేబినెట్ మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రెండు నెలల వ్యవధిలో కూడా చంద్రబాబు ప్రభుత్వం ఎదుర్కొనబోతున్న తొలి ఎన్నిక విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పోటీలో నిలిచారు. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఇంకా తమ అభ్యర్థిని ఖరారు చేయాల్సి ఉందంటున్నారు. నామినేషన్లు దాఖలు చేయడానికి నేడే తుది గడువు. బొత్స సత్యనారాయణ సోమవారమే నామినేషన్ దాఖలు చేశారు. ఈ ఎన్నికల్లో మరి అభ్యర్థిని నిలబెట్టాలా వద్దా అనే సస్పెన్స్కు తెలుగుదేశం పార్టీ తెరదించిందంటున్నారు. పోటీ చేయకూడదని నిర్ణయించుకుంది. ఈ మేరకు చంద్రబాబు విశాఖపట్నం జిల్లా నాయకులందరికీ కూడా సమాచారం ఇచ్చారు. ఈ ఉదయం పది గంటలకు ఆయన జిల్లా పార్టీ నాయకులతో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఈ విషయంలో జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నేతల అభిప్రాయాన్ని సైతం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమండ్రి లోక్సభ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరితోనూ కూడా భేటీ అయ్యారు. అభ్యర్థిని నిలబెట్టడంపై తుది నిర్ణయాన్ని చంద్రబాబుకే వదిలివేసిన నేపథ్యంలో తాజా నిర్ణయం వెలువడినట్లు చెప్తున్నారు. చంద్రబాబు తీసుకున్న తాజా నిర్ణయంతో కూటమి నుంచి ఎవరూ కూడా నామినేషన్ దాఖలు చేసే అవకాశాలు దాదాపుగా లేనట్టే అని చెప్తున్నారు. ఫలితంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం అనేది ఇక లాంఛనప్రాయమే అవ్వచ్చని చెప్తున్నారు. ఈ ఎన్నికల్లో మొత్తం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఓట్లు ఉండగా అందులో వైఎస్ఆర్సీపీకి ఐదు వందల ముప్పై ఎనిమిది సభ్యుల బలం అయితే ఉందని చెప్తున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరవేసిన వారు అవుతారు.